Start my recipe. Thank you అండి 100 సబ్స్క్రైబర్లు అయినందుకు. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనము welcome back to my channel start my recipe. ఈరోజు నేను రవ్వ లడ్డూలు చేసుకోబోతున్నాను. రవ్వ లడ్డూలకు ఏమేమి కావాలో చూసేద్దామా. రవ్వ, చక్కెర, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, పాలు, నెయ్యి, ఇలాచీలు. రవ్వ లడ్డూకు మనం ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. కొద్దిగా నెయ్యి వేసి నెయ్యి కొద్దిగా కరగనిద్దాము. మనము జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేయించుకుందాము. నేతిలో బాగా వేగితే టేస్ట్ బాగుంటుంది రవ్వ లడ్డు. కలర్ వచ్చాయి డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు ఇవి కప్పులోకి తీసేసుకుందాము. తీసేసుకున్నాం కదా, ఇప్పుడు మనం అందులోనే రవ్వ వేసుకుందాము. రవ్వ బాగా వేగనిద్దాము. చిన్న మంట మీద వేయించుకుందాము. రవ్వ సిమ్లో పెట్టుకొని బాగా వేగుతుంది. నెయ్యి వేసుకుందాము. బాగా కలుపుకుందాము నెయ్యిలో. చూడండి, నేతిలో రవ్వ అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం అందులో చక్కెర వేసుకుందాము. కొద్ది కొద్దిగా చక్కెర వేసుకుంటా కలుపుకుందాము బాగా. చక్కెర కొద్దిగా కరిగేదాకా వేయించుకుందాము. కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటా కలుపుకుందాము.
స్వీట్ అంటే ఇష్టపడే వాళ్ళు చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ రవ్వ లడ్డు. ఇప్పుడు మనము ఇలాచీలు, కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా మనము, నేతిలో డ్రై ఫ్రూట్స్ వేసేద్దాము. ఇప్పుడు కలుపుకుందాము ఒకసారి. ఇప్పుడు మనము ఇవి రవ్వ లడ్డూలకు రవ్వలు ఇలా ఉండలు చేసుకుందాము. కాలుతుంది బాగా ఇదైతే. కొద్దిగా నెయ్యి అద్దుకుంటే ఉండలు చేయడానికి ఈజీగా ఉంది. అలాగే మిగిలిన ఉన్న రవ్వను కానీ లడ్డూలాగా కట్టుకుందాం మనము. చేతికి నెయ్యి రాసుకొని చూడండి, ఇలాగా ఇలా ఉండలు కట్టుకోవాలి. నెయ్యి రాసుకోవడం వల్ల టేస్ట్ ఉంటుంది, బాగా గట్టిగా కానీ ఉంటాయి రవ్వ లడ్డూలు. చూడండి, ఇలా రౌండ్ రౌండ్గా ఇలా లడ్డూలు చేసుకుంటే చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, స్వీట్ని ఇష్టపడే వాళ్ళు బాగా తింటారు. ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ రవ్వ లడ్డూలు రెడీ అయిపోయినాయి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, స్వీట్ అంటే ఇష్టపడేవాళ్ళు ఇలా చేసుకొని తినండి. అలాగే ఈ రవ్వ లడ్డూలు మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.